పహల్గాంలో పర్యాటకులపై ఉగ్రవాదులు విచక్షణారహితంగా కాల్పులకు పాల్పడిన ఘటనలు సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి దాడికి పాల్పడిన ఉగ్రవాదులు పాకిస్తాన్లో శిక్షణ పొందినట్లు ప్రాథమిక దర్యాప్తులో తేలినట్లు అధికారులు వెల్లడించారు ఈ ఉగ్రదాడి వెనుక లష్కరె చీఫ్ హఫీజ్ సయీద్ పాత్ర నేరుగా ఉన్నట్లు దర్యాప్తు బృందాలు గుర్తించాయి కశ్మీర్లో చురుగ్గా పనిచేసిన ఉగ్ర బృందాన్ని స్వయంగా నియంత్రిస్తున్నట్లు గుర్తించారు జమ్మూ కశ్మీర్ పహల్గా జరిగిన ఉగ్రదాడి దర్యాప్తు వేగంగా సాగుతోంది ఈ దాడికి సంబంధించిన దర్యాప్తులో కీలక అంశాలు వెలుగులోకి వస్తున్నాయి పర్యాటకులపై విచక్షణ రహితంగా కాల్పులకు తెగబడిన ఉగ్రవాదులు పాకిస్తాన్లో శిక్షణ పొందినట్లు ప్రాథమిక దర్యాప్తులో తేలినట్లు అధికారులు వెల్లడించారు ఈ దాడి జరిగినప్పుడు ఐదు నుంచి ఏడుగురు ఉగ్రవాదులు ఉండొచ్చని తెలిపారు ఇందులో పాకిస్తాన్లో శిక్షణ పొందిన ముష్కరులు ఇద్దరు స్థానిక ఉగ్రవాదుల సాయంతో దాడికి పాల్పడినట్లు పేర్కొన్నారు నలుగురు ఉగ్రవాదులు పర్యాటకులపై కాల్పులు జరుపుతూ ఉండగా మరో ముగ్గురు ముష్కరులు వ్యూహాత్మకంగా భద్రతా బలగాల రాకపై నిఘా ట్లు దర్యాప్తులో వెల్లడైంది ఆ క్రూరమైన ఘటనను రికార్డు చేసేందుకు ఉగ్రవాదులు బాడీ క్యాంప్ ధరించినట్లు ప్రత్యక్ష సాక్షులు చెప్పినట్లు అధికారులు వెల్లడించారు ప్రత్యక్ష సాక్షులు ఆధారంగా బిజ్ బెహ్రాకు చెందిన ఆదిల్ థోకర్ అలియాస్ ఆదిల్ గురీకి ఈ దాడికి సంబంధం ఉన్నట్లు తేలిందని అధికారులు చెప్పారు రెండు పేల పద్దెనిమిదిలో పాకిస్తాన్కు వెళ్లిన ఆదిల్ అక్కడ లష్కరే తోయిబా సంస్థలో సాయుధ శిక్షణ పొంది దాడులు చేసేందుకు తిరిగి భారత్లోకి చొరబడినట్లు అధికారులు భావిస్తున్నారు దాడిలో పాల్గొన్న ముగ్గురు ముష్కరుల ఊహా చిత్రాలను దర్యాప్తు బృందాలు విడుదల చేశాయి వీరిని ఆసిఫ్ ఫౌజీ సులేమాన్ షా అబు తాలాగా గుర్తించారు మూసా యోనిస్ ఆసిఫ్ అనే నేమ్లు కూడా వీరికి ఉన్నట్లు తెలిపారు వీరిలో ఉగ్రవాది ఆదిల్ తోకరుకు సంబంధం ఉందని వెల్లడించారు అటు ఉగ్రవాదులపై ఇరవై లక్షల రూపాయల రివార్డును జమ్మూ కాశ్మీర్ పోలీసులు ప్రకటించారు ల్గా ఉగ్రదాడి వెనుక లష్కరే చీఫ్ హఫీజ్ సయీద్ పాత్ర నేరుగా ఉన్నట్లు దర్యాప్తు బృందాలు గుర్తించాయి కాశ్మీర్లో చురుగ్గా పనిచేస్తున్న మార్జిల్ను అతడే స్వయంగా నియంత్రిస్తున్నట్లు గుర్తించారు దీనిలో అత్యధిక మంది విదేశీ ఉగ్రవాదులు కొందరు మాత్రమే స్థానికులు ఉండేటట్లు చూసుకున్నారు వీరికి అండగా క్షేత్రస్థాయిలో సమాచార సేకరణ లాజిస్టిక్స్ దాక్కునేందుకు ప్రదేశాలు ఏర్పాటు చేసేందుకు కొందరు స్థానికులు పనిచేసేవారు ఈ ఉగ్ర బృందం కొన్నేళ్ల నుంచి ఇక్కడ చాలా దాడుల్లో పాల్గొంది గత రెండేళ్లలో జరిగిన సోనామార్గ్ బూటాపత్రి గందర్బాల్లో జరిగిన హై ప్రొఫైల్ దాడుల్లో కూడా ఈ ఉగ్రవాదులు పాల్గొన్నారు ఈ బృందం నేరుగా హఫీజ్ సయీద్ అతడి డిప్యూటీ సైఫుల్లా నుంచే ఆర్డర్లు తీసుకునేది వీరికి ఇతర ఏర్పాట్లు వ్యూహాత్మకంగా సలహాలు సూచనలు పాక్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ మిలిటరీ నుంచి వచ్చేవని ఇంటెలిజెన్స్ బృందాలు అంచనా వేస్తున్నాయి